నాకు తెలుసు మీరు కూడా ఒప్పుకోరని, కానీ నేను ఇదివరకట్లా కాకుండా బుద్ధిగా ఉంటాను బాబాయ్. వర్కర్స్తో మంచిగా మాట్లాడి వర్క్ బాగా జరిగేలా చూస్తాను. నాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి బాబాయ్, ప్లీజ్.
సరే, రేపటి నుంచి ఫ్యాక్టరీకి రా.
అది
ఆర్కే అంటే ఎవరో నువ్వే చెప్పాలి. అది అది అంటావేంటి?
<laughs> ఏముందండి, ఆర్కే అంటే రత్నకుమారి కావచ్చు, రాజకుమారి కావచ్చు, రాజేశ్వరి కావచ్చు, ఎవరైనా కావచ్చు. <laughs> ఏమంటారు అంజలి గారు?
అవునవును, రాజకుమార్ అని నా క్లాస్మేట్.
ఏది ఏమైనా నాన్నగారి పేరు ప్రతిష్టలు నిలబడతాడనే నమ్మకం నాకు ఇప్పుడు కలుగుతుంది.
<laughs> కంగారు పడకు బాబాయ్, నిన్ను ఇదే నమ్మకంలో ఉంచి చివరికి ముంచేస్తాను.
రామ్మ విజయ, నీకోసమే అల్లుడుగారు ఎదురు చూస్తున్నారు.
ఎంతసేపు అయిందండి వచ్చి?
ఇప్పుడే వచ్చాను.
రాగానే నీ గురించి అడిగారు, వాకింగ్కి వెళ్ళమని చెప్పాను. ఎలా ఉందే, అలసటగా ఉందా?
వాకింగ్కి వెళ్తే అలసటగా ఉండదా మరి? నేను వెళ్ళను వెళ్ళను అంటే మీరే బలవంతంగా పంపిస్తున్నారు. రోజు ఆ పక్కింటి ఆవిడ దెయ్యంలాగా రెక్క పట్టుకొని ఈడ్చుకొని వెళ్తుంది.
మంచి పనే చేసింది కదా.
అది దానికి అర్థం కాదులే బాబు. మీరు మాట్లాడుతూ ఉండండి, కాఫీ తెస్తాను.
ఏంటండి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు?
విజయ, ఎలా చెప్పగలిగావు?
రోజు అలసటగా చిరాగ్గా వచ్చి ముక్తసరిగా మాట్లాడి లోపలికి వెళ్ళిపోయేవారు.
అలాంటిదేమీ లేదే, మీ ఇద్దరితోనూ ఎప్పుడూ బాగానే మాట్లాడేవాడిని కదా.
ఏమో, నాకలా అనిపించేదేమో. ఇంతకీ మీ ఆనందానికి కారణం చెప్పలేదు.
ఏమీ లేదు విజయ, మన సిద్ధు చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నాడు. అతనిలో ఎంత మార్పు అనుకున్నావు?
ఏంటి ఈ రెండు రోజులకే తెలిసిపోయిందా సిద్ధు గొప్పతనం?
అన్నం ఉడికిందో లేదో మొత్తం చూడాలా? రెండు మెతుకులు పట్టుకుంటే చాలదా?
అదే తొందరపాటంటే. సిద్ధు మీ అన్నయ్య ఒకే మూస మనుషులు. చాలా నెమ్మదిగా మంచిగా కనపడతారు గాని సమయం చూసి కాటేసే రకాలు.
నీకు అలాగే అనిపిస్తుంది కానీ ఇవే ఆఫీస్ వ్యవహారాలు నేను వంట పట్టించుకోవడానికి ఆరు నెలలు పట్టింది తెలుసా?
ఏమో ఎవడు చూడొచ్చాడు? ఆరు నెలల నుంచి ఇంట్లో కూర్చొని ఫైల్స్ అన్నీ స్టడీ చేసి బిజినెస్ నేర్చుకొని ఉంటాడేమో.
అలా చేసినా మంచిదే కదా విజయ, బాధ్యతలు తలకెత్తుకున్నట్లే కదా.
కాదు, ఎప్పుడో మీకు అపకారం చేయడానికే అయి ఉంటుంది.
నీతో వాదన పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు, కానీ పదే పదే నేను వినలేని మాటలు అంటున్నావు. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కుదరడం లేదు.
మీ మంచి కోసం, మన బాగు కోసం చెప్పినా మీరంతేనా?
ప్లీజ్ మరో టాపిక్ ఏదైనా మాట్లాడుకుందాం.
మీరు కళ్ళు తెరవరు, లోకాన్ని చూడరు, నేను చెప్పినా వినరు. ఆ తర్వాత కష్టాలు పడేది నేనే.
ఇంకా నీతో ఈ విషయాలు మాట్లాడలేను. Sorry sorry.
చిచి, ఏం మనుషులో, ఎప్పుడు బుద్ధొస్తుందో ఏమో.
ఐశ్వర్య, నిన్ను చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాను తెలుసా?
నా పరిస్థితి కూడా అలాగే ఉంది. అందుకే కాలేజీ ఎప్పుడైపోతుందా, నేనెప్పుడొచ్చి నీ ముందు వాలిపోతానా అని ఎదురు చూస్తూనే ఉంటాను.
<laughs> మనమే కాదు, ఈ విషయంలో ఏ లవర్స్ అయినా స్వార్థపరులే.
అలా అన్నావేంటి?
ఏముంది ఐశ్వర్య, కాలాన్ని ఆపలేమని ఎలాగూ తెలుసు, అయినా టైం త్వరగా గడిచిపోతే బాగుండు అనిపిస్తుంది కదా.
చాలా గొప్పగా కనిపెట్టావులే సత్యాలు.
ఇంకో విషయాన్ని కూడా కనిపెట్టాను.
ఏంటి?
సముద్రపు లోతు కనుక్కోవడం చాలా తేలిక, కానీ అమ్మాయి మనసు కనుక్కోవడం మాత్రం చాలా కష్టం.
అబ్బో, అమ్మాయి మనసు కన్నా సముద్రం లోతు తక్కువ అన్నమాట. అయితే నీకెంతమంది అమ్మాయిలతో పరిచయం ఉందో చెప్పు.
ఉన్న ఒక్క అమ్మాయితోనే ఇన్ని కష్టాలు పడుతున్నాను, అలాంటి నా ఫేస్కి చాలా మంది అమ్మాయిలతో పరిచయం కూడానా?
ఈ ముద్దపప్పుకి నేనే గొప్పలే.
<laughs> నిజమే, ఒప్పుకుంటాను, లేకపోతే నీతో కష్టం కదా.
అంటే నీ గురించి నేను నమ్మినవని అబద్ధాలా?
ఏదో సరదాగా అన్నాను తల్లి, ఉడుక్కోకు. ఐశ్వర్య, ఏదైనా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి కాసేపు స్పెండ్ చేసి వెళ్దాం, సరేనా?
సరే పద.
<laughs>
హాయ్ సందీప్.
హాయ్.
ఇద్దరు ఇక్కడే ఉన్నారా? సందీప్, నేను నీకోసం వచ్చాను.
ఎందుకు?
రేపు మా ఫ్రెండ్స్తో క్రికెట్ మ్యాచ్ ఉంది, దానికి నేను ఇన్వైట్ చేద్దామని వచ్చాను.
అయ్యో, రేపు నాకు ఆఫీస్ ఉంటుంది కదా, మరొకసారి ఎప్పుడైనా చూద్దాంలే.
అయ్యో, నువ్వు వస్తావని ఎంతో ఆశపడ్డాను. సరే, ఏం చేస్తాం, మరోసారి మ్యాచ్ ఉన్నప్పుడు పిలుస్తాను, మిస్ కాకూడదే.
సరే, కానీ పిలిచినందుకు thanks.
పర్వాలేదులే. ఐశ్వర్య, పద ఇంటికి వెళ్దాం.
నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి నోట్స్ ఇచ్చి రావాలరా, నువ్వు వెళ్ళు, సందీప్ డ్రాప్ చేస్తాడులే.
అది కాదు ఐశ్వర్య, ఎప్పటి నుంచో మీరిద్దరు ఎలా? సరే సరే, ఎవరి గురించో మనకెందుకు కానీ మన ఇష్టం మనది, మీరు వెళ్ళరండి.
Bye Siddhu.
Okay bye.
Aishwarya.
నా గురించి మీకు తెలిసింది చాలా తక్కువ, చెప్తాను. హలో బలరామన్న, నేను సిద్ధుని. నమస్తే నమస్తే. నీతో చిన్న పని పడింది.
పని మాత్రం చాలా చక్కగా జరగాలి. నువ్వెంత అడిగితే అంత ఇస్తాను, సరేనా? ఉంటావు.
సందీప్, వాడెవడో చాలా చీప్గా బిహేవ్ చేస్తున్నాడు.
పట్టించుకోకు,
పాపా, ఐస్ క్రీమ్ బాగుందా? ఇంకా తింటావా? కొనిపెట్టనా?
స్టూపిడ్.
పట్టించుకోకు,
ఏంటి వాడు నీ బాయ్ ఫ్రెండా? వాడికన్నా నేనే బాగున్నాను. చూడు చూడు చూడు.
పట్టించుకోకు.
ఏంది బే, నువ్వేమన్నా పెద్ద హీరోవా?
ఏంట్రా వాగుతున్నావు?
సందీప్, సందీప్,
ఏందిరా అమ్మాయినంటే పౌరుషం వచ్చిందా?
ఏంట్రా ఊరుకునేది?
ఫైటింగ్ వస్తావా?
help, help!
నిన్ను నా మీద చేస్తారా?
వదిలేరా!
ఏ నా మీద ధైర్యం నీకు, చంపేస్తాను నేను.
హెల్ప్! సందీప్,
సందీప్ ఆగు. సందీప్, బలరామన్నా ఆగన్నా ప్లీజ్.
ఉండి సిద్ధు,
అన్నా నేను చెప్పేది వినానా, ఒక్క నిమిషం ఆగన్నా ప్లీజ్ అన్నా.
ఏంట్రా ఊరుకునేది నిన్ను?
సందీప్ ఆగు.
ఏందిరా ఏందిరా చూసేది?
బలరామన్నా ప్లీజ్ ఆగన్నా, ఆగన్నా, నేను చెప్పేది వినన్నా.
ఏయ్ ఏంది బే సిద్ధు, వాడేమన్నా నీ చుట్టమా?
ఇతను నా కాబోయే బావన్నా, అది నా చెల్లెలన్నా, వదిలే అన్నా ప్లీజ్ వదిలే.
సరే, నీ మొహం చూసి వదిలిపెడుతున్నా. ఇదిగో బాబు, పెళ్లి కాకముందే ఇలా రోడ్ల మీద తిరిగితే వంద కామెంట్లు వస్తాయి.
ఏ ఏ నువ్వేంట్రా నాకు
పెళ్లి అయ్యాక తిరగండి.
సందీప్ నువ్వు ఆగు సందీప్
చెప్పేది?
ఏందిరా పైకి వస్తున్నావు?
అన్నా ప్లీజ్ అన్నా, చెప్పేది వినన్నా అన్నా.
ఏ వద్దు, నా సంగతి నీకు తెలియదు. సిద్ధుగాన్ని అడుగు, చాలా లెగుస్తాయి.
అన్నా ఆగన్నా ప్లీజ్ అన్నా, అన్నా ఆగన్నా, నేను చెప్తానన్నా, నేను నేను చెప్తానన్నా ప్లీజ్, నువ్వు వెళ్ళన్నా అన్నా, వెళ్ళు అన్నా, నువ్వు వెళ్ళనా.
ఏందిరా నా మీద చెయ్యేస్తున్నాడు?
సందీప్ ఏంటి ఆవేశం? వాడెవడో తెలుసా? మల్లేష్ అన్న రైట్ హ్యాండ్.
అయితే
వాడికి హత్యలు చేయడం అంటే చాలా ఈజీ. అటువంటి వాడితో నీకు గొడవ ఏంటి? నేను సమయానికి వచ్చాను కూడా సరిపోయింది, లేదంటే నిన్ను ఊహించుకోవాలంటే చాలా భయంగా ఉంది. సరే సరే నువ్వు ఇంటికెళ్ళు. ఐశ్వర్య పదా.
అది కాదురా పాప సందీప్.
ఐసు ప్లీజ్ పదా, జరిగింది చాలు. వస్తాను సందీప్. రాయసు.
ఈయన ఇంకా రాలేదేంటో? ఈరోజు ఏవో ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నాయని చెప్పారు. ఎప్పటికొస్తారో? హలో
ఓ హలో అంజలి.
హలో, ఎవరు మాట్లాడుతున్నారు?
నేనే నీ భర్తని.
ఓహో, మీరా? గొంతేంటండి అలా ఉంది?
ఆవలిస్తూ మాట్లాడానులే ఓయ్, అందుకే గొంతు మారింది.
అది సరే కానీ ఎంతసేపట్లో వస్తున్నారు?
ఇంకో గంట పడుతుందోయ్, ఐజీ గారితో మీటింగ్ ఉంది, చాలా ఇంపార్టెంట్. నువ్వు భోంచేసి పడుకో.
సరే కానీ మీరు త్వరగా వచ్చేయండి.
సరే, ఫోన్ పెట్టేస్తున్నాను.
అలాగే, బాయ్. పాపం చాలా స్ట్రైన్ అవుతున్నారు. తప్పదు కదా, ఆ జాబ్ అలాంటిది, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి మరి. హలో, ఏంటండి మళ్ళీ ఫోన్ చేశారు? ఏమండి ఈ టైంలో ఫోన్ చేసి వేళాకొల్లాలేంటి? ఎవరై ఉంటారు? హలో,
అంజలి, నేను నీ రవిని.
ఎందుకు ఫోన్ చేశావు?
అదేం ప్రశ్న? ఉన్నట్టుండి నీ మీద ప్రేమ విపరీతంగా పెరిగిపోయింది అంజలి. అంతే, నీకు ఫోన్ చేయాలనిపించింది, చేస్తున్నాను.
షడప్!
ఆ అంజలి, ఫోన్ పెట్టేయకు, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
నీతో నాకు మాటలేంటి?
అబ్బా, ఎందుకా కోపం?
ఇది కోపం కాదు, నీ మీద అసహ్యం.
ఏం సాధిద్దామని? అంజలి, ఇప్పుడు నన్ను అసహించుకున్నా రేపు చచ్చినట్టు ఇష్టపడాల్సిందేగా. పాపం, నీ చేత్తో నువ్వే నీ కాపురాన్ని కూల్చేసుకుంటున్నావు.
ఏంటి నువ్వు మాట్లాడేది?
అర్థం కాలేదా? ఈ రవి గురించి నువ్వు చాలా తక్కువ అంచనా వేస్తున్నావు అంటున్నాను. లేకపోతే నువ్వు నన్నే ఎదిరిస్తావా? నిన్న చూసావుగా, ప్రమాదాన్ని పీకల వరకు తీసుకొచ్చి ఎలా తప్పించాను. ఆ?
అదేమైనా గొప్పతనం అనుకుంటున్నావా? నా భర్త మంచివాడు కాబట్టి నా మాటలు నమ్మాడు.
అదే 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 నీ కొంప ముంచుతుంది. ఇప్పుడు ఆదిత్య నువ్వు చెప్పిందల్లా నమ్ముతాడు. రేపు నువ్వు తెగించి నా గురించి నిజం చెప్పాలనుకున్నా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నేను నీ చేత చెప్పిస్తున్న అబద్ధాలే నిన్ను నా దాన్ని చేస్తాయి.
ఇది అన్యాయం.
కాదు, ఇదే మృగన్యాయం, నా న్యాయం. ఓకే?
నీరసంగానే ఉంటుంది. ఆ మీరు రాసిన టాబ్లెట్ తీసుకున్నాను, ఆ మందులు కూడా వాడుతున్నాను. అవి వాడొద్దన్నారు కదా డాక్టర్. బేబీ గ్రోత్ బాగానే ఉందని చెప్పి ఆ టాబ్లెట్స్ వాడొద్దని చెప్పారు. సరే డాక్టర్, ఎల్లుండి చెకప్కి వస్తాను. అలాగే డాక్టర్, ఉంటాను. ఏమ్మా కాబోయే పెళ్లి కూతురా, ఈ మధ్య రావట్లేదే?
ఎగ్జామ్స్ పిన్ని, చదువులో పడిపోయాను.
అంతేనా లేక
ఆ లేక
ఆ అబ్బాయితో పీకలోతు ప్రేమలో పడిపోయి మమ్మల్ని మర్చిపోయావా?
ఛీ, ఏంటి పిన్ని నువ్వు కూడా.
అవునులే, మా మాటలిప్పుడు చీచాలాగానే ఉంటాయి. అదే సందీప్ ఏదైనా అన్నాడనుకో, సిగ్గులు మొగ్గలై బుగ్గలకెక్కుతాయి.
బాబోయ్ పిన్ని, ఆట పట్టించడానికి నేనే దొరికానా? ఆ టాపిక్ వదిలేకూడదా?
వదలటం చాలా కష్టం అమ్మాయి. ఎందుకంటే నీ పెళ్ళయ్యేంత వరకు నీ ప్రేమ కథలు విశేషాలు నాకు చెప్పాల్సిందే, నేను వినాల్సిందే. చెప్పు చెప్పు చెప్పు.
పిన్ని, నా కబుర్లేమీ లేవు, వదిలే పిన్ని.
ఛ, నువ్వేమీ లేదంటే నమ్మడానికి నా చెవిలో కాలీఫ్లవర్స్ ఏమీ లేవు.
అబ్బా పిన్ని, ప్లీజ్ పిన్ని, ఆ టాపిక్ ఇంకొదిలేయ్.
సరే వదిలేస్తాను. ఇప్పుడు చెప్పు, వేరే కబుర్లేంటి?
ఏమున్నాయి? అమ్మ మా అమ్మమ్మ గారింటికెళ్ళింది.
దేనికి?
అదో పెద్ద కథలే.